Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ కన్నప్ప సైన్మా రివ్యూ. ఇక సైన్మా విశేషాల్లోకి వెళ్తే మనకు ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంది కదా, అడగ్గానే ఆబ్లిగేషన్స్ మీద అయినా డేట్స్ ఇచ్చే స్టార్స్ ఉన్నారు కదా అని మనకు రాని నటనా ప్రావీణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అన్నట్టు మనకు ఇష్టం వచ్చినట్టు హిస్టరీలను డైల్యూట్ చేసి వాటిల్లోని ఎసెన్స్ని చెడగొట్టకూడదన్నమాట. ఇక ఈ కన్నప్ప సైన్మా విషయంలో సరిగ్గా అదే జరిగింది. ఫ్యాన్ ఇండియా అనే భూతం ఇప్పుడు అందరినీ పట్టేసుకున్నట్టే విష్ణు అన్నయ్యని కూడా బాగా పట్టేసుకున్నట్టుంది. ఇక దానికోసం ఒక మంచి భక్తి కథని వాడుకోవాలని చూశాడు. ఇక ఈ మంచు అన్నయ్య కిష్కింద కాండలోకి వెళ్లే ముందు అసలు శ్రీకాళహస్తి స్థల పురాణం ఏంటో మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో కొంత ఉంది. బ్రీఫ్గా చెప్పుకోవాలంటే శ్రీకాళహస్తి మన ఏపీలో ఉన్న ప్రసిద్ధ శైవక్షేత్రం. స్వర్ణముఖి నదీ తీరాన వాయులింగ రూపేణ శివయ్య అక్కడ సాక్షాత్కరింపబడ్డాడు. ఇది చాలా అంటే చాలా ప్రాచీన చరిత్ర గల స్థలం. పూర్వం ఆ ప్రాంతమంతా దట్టమైన అరణ్యంగా ఉన్నప్పుడు ఒక సాలీడు లింగానికి షెల్టర్ లాగా భక్తితో చుట్టూ గూడు కట్టేది. ఇక ఒక కాలసర్పం తన దగ్గరున్న విలువైన మణిని శివలింగం పైన పెట్టి భక్తితో అలంకరించి వెళ్ళిపోయేది. ఆ తర్వాత ఒక భారీ గజరాజు వచ్చి ఎవరంతా డర్టీ చేశారని చెప్పేసి సాలిగూడిని పీకేసి ఆ మణిని పక్కకు పడేసి తొండంతో ఆ నది నీళ్లు తెచ్చి నీట్గా శివలింగాన్ని కడిగి ఆకులు సమర్పించి భక్తితో దండం పెట్టి వెళ్ళిపోయేది. నెక్స్ట్ డే వచ్చి ఎవరు మేము పెట్టినవి ఇలా చేశారు అని ఆ ఆకులను తీసేసి మళ్ళీ సాలీడు గూడు కట్టడం, కాలసర్పం మణి పెట్టడం, తర్వాత గజరాజు వచ్చి వాటిని క్లీన్ చేసి ఆకులతో పూజ చేయడం ఒక రొటీన్ అవుతుంది. ఇక ఇలా కాదు, తమ గూళ్లను మణిని ఎవరు వచ్చి నాశనం చేస్తున్నారో కనిపెట్టి అంతు చూడాలని మాటు వేస్తాయి సాలీడు ఇంకా ఆ సర్పం. నెక్స్ట్ డే గజరాజు వచ్చి శుభ్రం చేయడం చూసి కోపంతో సాలీడు ఏనుగు తొండంలోకి దూరుతుంది. ఇక సర్పం ఏనుగు మెడకు చుట్టుకుంటుంది. ఇక ఈ పెనుగులాటలో మూడు చనిపోతాయి. మూగజీవాలైనప్పటికీ నిస్వార్థంగా అవి చూపెట్టిన శివభక్తికి శివుడు మురిసిపోయి వాటికి మోక్షం ప్రసాదించడం వల్ల ఆ ప్రదేశానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. ఇక ఇదంతా జరిగిన చాలా ఏళ్లకు ఇంకో పరమ భక్తుడు తారసపడతాడు. పరమ భక్తుడు అంటే వేద వేదాలు చదివి ఎన్నో ఏళ్ల తరబడి ఘోర తపస్సు చేసిన వాడైతే కాదు. ఇతనొక సాధారణ బోయవాడు, ఏమీ తెలియదు. అక్కడ అడవిలో ఉన్న ఈ శివలింగాన్ని చూసి భక్తితో మొక్కేవాడు. తనకు రుచికరం అనిపించిన దుప్పి మాంసాన్నే నైవేద్యంగా పెట్టి పూజించేవాడు. అంటే శివపూజ ఎలా చేయాలో, పూజకు ఏం పెట్టాలో కూడా తెలియని అమాయకుడు. ఆ బోయవాడి శివభక్తి ఎంతలా పెరిగిపోయిందంటే ఒకానొకసారి, అరే నేను శివయ్యకు రోజు ఇవన్నీ పెడుతున్నాను, పూజ చేస్తున్నాను, ఆయన చూడగలుగుతున్నాడా లేదా, కళ్ళు లేకుంటే ఎలా చూస్తాడు పాపం అని తన కళ్ళనే తీసి ఆ శివలింగానికి పెట్టి శివైక్యమైపోతాడు. భక్తితో ఒక ఆకు సమర్పించిన పరవశిస్తాడు శివయ్య.
చెంచాడు నీళ్లు చిలకరించినా పరవశిస్తాడు శివయ్య. భక్తి లేకుండా వజ్రాల కిరీటం పెట్టినా అస్సలు కరుణించడు. చిత్తశుద్ధి లేని శివపూజ దండగా అని అనేవాళ్ళు మన పెద్దోళ్ళు కూడా. మరి తన ఇన్నోసెన్స్తో భక్తిలో ప్యూరెస్ట్ ఫామ్ చూపించి కళ్ళు సైతం అర్పించాడు కాబట్టే కన్నప్పగా శ్రీకాళహస్తి ఉన్నంత వరకు శాశ్వతంగా ఉండిపోయాడు ఆ బోయవాడు. ఇది కథ. ఇంత మంచి భక్తి కథని భక్తి రసా చిత్రం చేయడానికి అన్నట్టు ఆ తిన్నడికి బీభత్సమైన భంగిమల్లో రెండు రొమాంటిక్ సాంగ్స్ పెట్టారంటే ఏమనాలి? ఆ వాయులింగం కోసం ఎవడో కామెడీ కాలకేయగాడు 1,00,000 మంది సైన్యంతో దండెత్తినట్టు వాళ్ళందరినీ తిన్నడు రపా రపా ఆడించినట్టు చూపెట్టాల్సిన అవసరం ఏమిటి? ఫ్రీగా చేస్తున్నాడు కదా అని మోహన్ లాల్ అంకుల్కి స్పేస్ ఇరికించడానికి కాకపోతే అసలు తిన్నడు క్రితం జన్మలో అర్జునుడు అని మంచు అన్నయ్య రాసుకుంటే సరిపోతుందా? అసలు ఆ 5 గూడాలు ఏంది, మధుబాల ఆంటీ విన్యాసాలేంది, ఆ చేతబడి చేసే ఆంటీ ఓవర్ యాక్షన్ ఏంది? ఈ తిన్నడితో ఒక్కసారైనా శివయ్య అనిపించుకోవడానికి సాక్షాత్తు కైలాసంలో ఉన్న శివుడు తపన పడిపోయినట్టు చూపెట్టి అందుకోసం ప్రభాస్ని భూలోకానికి పంపడం ఏంటసలు? తిన్నడు శివభక్తుడు అవడం వల్ల శివుడు ప్రసన్నమయ్యాడు తప్ప తిన్నడితో శివయ్య అనిపించుకోవడానికి ఆయన కదిలి రాలేదు. అసలు తనికెళ్ళ భరణి ఏం రాశాడో, ఈ మంచు అన్నయ్య దాన్ని చీలికలు పీలికలు చేసి ఏం మార్చాడో కానీ ఈ సైన్మాకి సోలైన గాడ్ అండ్ డివోటీ బాండ్ని చెడదొబ్బాడు మంచు అన్నయ్య. రేపటి తరాలకు రెఫరెన్స్లా ఉండాలంటే చరిత్రలను కిచిడీ చేసి పడేయడం కాదు. ఇక ఫ్యాన్ ఇండియా ముసుగులో మన నటనా ప్రావీణ్యాలను చూపెట్టుకోవడానికి ఇలాంటి కథలను వాడుకోకూడదు. కరెక్ట్గా తీస్తే ఒక క్లాసిక్గా నిలిచిపోయే భక్తి కథ ఇది. దానికి ఫ్యాన్ ఇండియా సీన్లు పెట్టి 5 రూపాయల గ్రాఫిక్స్తో ఫారిన్ ల్యాండ్స్కేప్లో ఇష్టం వచ్చినట్టు తీసి చెడదొబ్బారు అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో మంచు అన్నయ్య ఇంతకు ముందు కంటే బెటర్ అనుకోవాల్సిందే తప్ప జస్టిఫై అయితే చేయలేదు. తన నటనకి పదును పెట్టుకోవడానికి ఇలాంటి కథతో కుస్తీ పడుతున్నాడు అనిపిస్తుంటుంది తప్ప సాటిస్ఫాక్షన్ అయితే ఎక్కడా అనిపించదు. టోటల్ ఆర్టిఫిషియాలిటీతో నడిపించేశాడు అన్నయ్య. ఇక హీరోయిన్ అక్కియా విషయానికి వస్తే ఎంత 2వ శతాబ్దం అయితే మాత్రం ఆవిడికి ఆ బట్టలు ఏంటి, ఆ ఏషాలు ఏంటి అని మనకు అనిపించక మానదు. గాడ్లీ సబ్జెక్ట్ అయినప్పుడు అందరూ దానికి తగ్గట్టే ఉంటేనే ఆ ఫీల్ ఉంటుంది. ఇక ఇండస్ట్రీకి ఒకరు అనే కోటాలో వచ్చిన వాళ్ళ సంగతి చెప్పుకుంటే మోహన్ లాల్ అంకుల్ ఫ్రీగా డేట్స్ ఇచ్చాడు కదా అని ఆయన మొహానికి ఇష్టం వచ్చిన టాటూలు వేసి చిత్ర విచిత్రమైన డ్రెస్ వేసి ద్వాపర యుగం నాటి పురుషుడు అని చూపెట్టారు. ఆయన కూడా 10 నిమిషాలు కనిపించి ప్యాకప్ అని వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ కుమార్ అంకుల్, కాజల్ ఆంటీలు కూడా శివపార్వతుల్లా చాలా ఆర్టిఫిషియల్గా కనిపిస్తారు. డివైనిటీ ఎక్కడ మచ్చుకు కూడా కనిపించదు అంటే అది వాళ్ళ టాలెంట్ అని చెప్పుకోవాలి. ఇక సైన్మాని సేల్స్ చేయడానికి అప్లికేషన్ మీద తెచ్చుకున్న ప్రభాస్కి కనీసం మంచి కాస్ట్యూమ్ కూడా ఇవ్వలేదంటే ఏమనుకోవాలి? అందరూ పెట్టుకోగా మిగిలిపోయిన ఒక విగ్గు పెట్టి 10 నిమిషాల షార్ట్స్ లాగించేసి సైన్మాని మార్కెట్ చేసుకోవాలని చూశారు. ఇక మిగతా సంతని క్యాస్టింగ్ అనాలో జాతరలో జనం అనాలో అర్థం కాదనమాట. ఇక ప్రొడక్షన్ విషయానికి వస్తే అందరూ ఎక్కడికైనా పిక్నిక్ వెళ్ళి టైంపాస్ కోసం పేపర్ కాస్ట్యూమ్స్ వేసుకొని కాసేపు డ్రామా చేస్తే ఎలా ఉంటుందో అలాగుంటాయి ఆ న్యూజిలాండ్ ల్యాండ్స్కేప్ సీన్స్ అన్నీ కూడా. ఇక మిగతా పతాక సన్నివేశాలన్నీ మోహన్ బాబు ఇంటి టెర్రస్ పైన తీసి బ్యాక్గ్రౌండ్లో వాల్ పేపర్స్ పెట్టినట్టున్నారు. ఇక మ్యూజిక్ పరంగా 2 శివుడు పాటలు బాగున్నాయి అంతే. ఇక ఫైనల్గా కన్నప్ప గొప్ప భక్తుడు. ఆయన గురించి తెలుసుకోవాలంటే పుస్తకాలు చదివితే సరిపోతుంది. ఈ ఫ్యాన్ ఇండియా కన్నప్ప వల్ల మనం తెలుసుకునేది ఏమీ లేదు అని నొక్కి వక్కానిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.